అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం ప్రియాంక.
సార్, ఏపీలో మంత్రులు క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్నారు. ఇటు నాదెండ్ల మనోహర్ గారు కూడా మనం ఇంతకుముందు బియ్యం పట్టివేత చూసాము, ఇప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలతో ఆయన ప్రజల్లోకి వస్తున్నారు. అట్లనే ఏపీలో ప్రతి ఎమ్మెల్యే, మంత్రి కూడాను క్షేత్రస్థాయిలో వారి వారి పనుల్లో నిమగ్నమయ్యి వారికంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. ఏంటి మార్పు?
డెఫినెట్గా ఒక మంచి సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు.
అవును,
సంక్షేమం బటన్ నొక్కాం, మాకే ఓట్లు వస్తాయి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వస్తాయని భావించిన వైసీపీ పార్టీ సంక్షేమం మాటను అభివృద్ధి మర్చిపోయే తలకి వాళ్ళని ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అంటే ఓటరు చాలా తెలియగలరు, ఎవరు ఏం చేస్తున్నారనేది చూస్తారు. మీరన్నట్టు ఎప్పుడు లేని విధంగా గత ఐదు సంవత్సరాల్లో లేనిది క్షేత్రస్థాయిలో మంత్రులు, ఒక మనోహర్ అనే కాదు, ఒక Pawan Kalyan గారు, ఒక లోకేష్ గారు, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి, ఆ వయసులో ఏడు పదుల వయసులో కూడా ఆయన తీరు క్షేత్రస్థాయిలో ప్రతి మంత్రి, ఒక సత్యకుమార్ యాదవ్ బీజేపీ నుంచి వచ్చిన ఆయన మంత్రి ఆయన కావచ్చు, లేకపోతే నిమ్మల రామానాయుడు కావచ్చు, వీళ్ళందరూ చూస్తూ ఉంటే అండి చాలా అద్భుతమైన ఇది కనపడుతుంది.
అవును,
ఈ ఐదు సంవత్సరాలు ఏమి లోపించిందో వీళ్ళు చూపిస్తున్నారు క్షేత్రస్థాయిలో.
అవును.
మీరన్నట్టు ఒక Pawan Kalyan గారు హోంమంత్రి తీసుకుంటారనుకున్నామే, ఈ శాఖలు తీసుకున్నారని అన్నారు కదా చాలామంది. అసలు పంచాయతీరాజ్ శాఖ అంటే ఏంటి? పంచాయతీలకు ఒక ఒక పంచాయతీకి వంద రూపాయలు అండి ఆగస్టు పదిహేను కానీ జనవరి ఇరవై ఆరు కానీ చేసుకోవాలంటే, ఈరోజు రేపు జరగబోయే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి పదివేలు ప్రకటించారు. మేజర్ పంచాయతీకి అయితే పాతిక వేలు. అంటే స్వాతంత్ర ఎంతోమంది త్యాగదనులు, ఒక భగత్ సింగ్, ఒక రాజగురు, ఒక సుఖదేవ్, ఒక మహాత్మా గాంధీ, వాళ్ళు త్యాగాలు చేస్తే మనం ఆ త్యాగాల పునాదుల మీద మనం ఇప్పుడు స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నాం. మరి అటువంటిది ఈ దేశ ప్రతి పౌరుడికి ఆ స్వాతంత్ర కాంక్షను తెలియజేయాలనే కదా Pawan Kalyan గారు ప్రతిరోజు పదిహేను గంటలు రివ్యూవా చదువుకుంది ఇంటరే, ఆయన ఎక్కడ గెలవడు, ఒక్క స్థానం కూడా గెలవమని చెప్పని ప్రముఖ మాజీ మంత్రులు అనుకుని భావించే వాళ్ళంతా ఏమైపోయారు? ఇంటికే పరిమితమయ్యారు. అసెంబ్లీలో అడుగు పెట్టలేరు అనుకున్నారు. ఏమైపోయింది ఇప్పుడు?
వాళ్ళ అసెంబ్లీలో అడుగు పెట్టట్లేదు,
వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళ ఇంటి గేటు దాటి రాలేకపోతున్నారు. ఇప్పుడు ఆయన ఇంటర్ అనుకున్నారు, సమాజాన్ని చదివాడు కాబట్టి ఈరోజు అధికారులు కూడా, ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా ఇటువంటి మంత్రులను, ఇటువంటి డిప్యూటీ సీఎం చూడలేదంటున్నారు.
నిజంగా నేను మీ మాటని ఏకీభవిస్తాను సార్. ఎందుకంటే ఆయన తీసుకున్న శాఖలు ఏవైతే ఉన్నాయో గత ఐదేళ్లుగా అవి కూడా ఉన్నాయా ఉన్నాయో లేవో కూడా తెలియని పరిస్థితికి ప్రజలు వచ్చేసారు. కానీ ఆయన చేపట్టిన తర్వాతే వాటి విలువ, వాటి ప్రాముఖ్యత ఈ రోజు ప్రజలకు తెలుస్తుంది. దానివల్ల ఆ శాఖల వల్ల ప్రజలకి ఎంత మంచి జరుగుద్ది అనేది కూడాను ఆయన వచ్చాకే జనాలకు తెలుస్తుంది అని మాత్రం ఖచ్చితంగా నేను ఇది చెప్తాను.
ఆ శాఖలన్నిటికీ నిజంగా ఆయన వన్నీ తీసుకొచ్చాడండి.
ఒకవైపు రెడ్ శాండిల్స్ రాష్ట్ర సరిహద్దులు దాటి నేపాల్లో పట్టుబడితే అక్కడికి వెళ్ళి తెప్పిస్తున్నాడు, అడవులను కాపాడుతున్నాడు. పది లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని బృహత్తమైన ప్రణాళిక Chandrababu Naidu గారికి ఈయనకి అప్పచెప్పాడు. ఈయనకి ఇష్టం మొక్కలంటే. తర్వాత రెడ్ శాండిల్స్ కర్ణాటక రాష్ట్రంలో, మన వీళ్ళ ప్రభుత్వం కాదు అక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, అయినా కర్ణాటక రాష్ట్రం వెళ్ళి కుక్కి కుంకి ఏనుగులు అని చెప్పి ఏనుగులు తీసుకొచ్చి ఇక్కడ పంటలు ధ్వంసం అయిపోతుంటే దాన్ని పరిరక్షణ నడుం బిగించాడు. వాళ్ళతో ఎంఓయూ పెట్టుకొని ఏడు ఒప్పందాల మీద సంతకం పెట్టించుకొని రెడ్ శాండిల్స్ నూట నలభై కోట్లు విలువ చేసే మన ఆంధ్రప్రదేశ్లో శేషాచల కొండల్లో అక్రమార్కులు దుండగులు తీసుకెళ్తా ఉంటే అక్కడ ముఖ్యమంత్రితో మాట్లాడి అయి తెప్పిస్తున్నాడు వెనక. ఎంత అంటే పార్టీలు ఎలక్షన్స్ వరకే అండి. పక్కనున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఓ డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళి రావటం ఏంటండి అంటే ముఖ్యమంత్రితో సరి సమానంగా ఆయన వ్యవహరిస్తున్న తీరు ప్రతి ఒక్కరు ప్రశంసి ప్రశంసిస్తున్నారు. ప్రతి ఇంటికి మంచినీరు ఒకటి కాదండి, ఎక్కడ అవినీతి ఉంటే ఆయన ఇమ్మీడియట్గా ప్రక్షాళన చేయటం, ప్రతి శాఖకి అవన్నీ తీసుకొచ్చు. గ్రామీణాభివృద్ధి శాఖ ఏంటి, ప్రతి ఇంటి కుళాయిలు ఇచ్చే ఇదిలో ఉన్నారా, జల్ జీవన్ మిషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారా, పని దినాలు ఎక్కువ తీసుకొస్తున్నారా మోదీ గారితో మాట్లాడి, ఇవన్నీ కూడా చూస్తే శాఖలు అడవులు కాపాడుతున్నాడు, పర్యావరణాన్ని కాపాడుతున్నాడు. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఈరోజు శ్రీహరికోటలో ఉన్నాడు మేడం. అంటే ఏ క్షణమైనా ఆయన ఖాళీగా ఉంటున్నాడా? ఆయన చూడండి, ఆయన కానీ వ్యక్తిగత విమర్శలు ఎన్ని చేశారండి, చేసిన వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన ఎక్కడ కూడా కక్షపూరిత రాజకీయాలు చేయట్లా.
చేయట్లేదు.
Rule is rule, rule for all. ఏదన్నా ఉంటే చట్టం తను చూసుకుంటుంది అనే ఉద్దేశంతో ఆయన శకం ప్రారంభమైందండి. నిజంగా Pawan Kalyan గారు మహోన్నతమైన రాజకీయానికి పునాదులు వేసుకున్నారు. నేను నిన్నగాక మొన్న ఢిల్లీలో నాలుగు రోజులు ఉన్నప్పుడు చాలామంది పెద్దలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ మిత్రులు ఉన్నారు కాబట్టి కలిసినప్పుడు చెప్తున్నారు, గొప్ప వ్యక్తిని, భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది Pawan Kalyan గారికి అని మోదీ గారి నుంచి అమిత్ షా గారి నుంచి ప్రశంసలు పొందుతున్నారంటే మనం ఏమనుకోవాలా? అటువంటి గొప్ప వ్యక్తి, తెలుగు వ్యక్తి. సినిమాల్లో క్లాప్ కొట్టి స్టడీ స్టార్ట్ అన్నట్టు కాదు, ఇప్పుడు సెలబ్రిటీస్ వివిఐపీలు మొత్తం ఆ డిప్యూటీ సీఎం కలుస్తున్నారు. ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్, ఒక ప్రజల్లో ప్రజల మనల్ని మనం పొందాలని వ్యవహరిస్తున్న తీరు Pawan Kalyan గారు చాలా ప్రశంసించాల్సిన అంశం.
యాక్చువల్లీ పవన్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఎన్ని పుస్తకాలు చదివారో, ఆ పరిజ్ఞానం ఆయన ఎంత పెంచుకున్నారో వాటన్నిటిని కూడా ప్రజలకి సేవ చేయడంలో ఆయన చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారని అయితే క్లియర్ గా చెప్పొచ్చు సార్. అయితే ఒక విషయం నేను అంటాను, ఒకప్పుడు అంటే ఐదేళ్ల క్రితం మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టారు అంటే ఎవరిని తిట్టడానికి వచ్చారా బాబు, ఈసారి పవన్ ని తిడుతున్నారా లేదంటే Chandrababu Naidu గారిని తిడుతున్నారా, లోకేష్ ని తిడుతున్నారా అనుకొని చూసేవారు జనాలు. కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మినిస్టర్ వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారంటే దేని గురించి చెప్తున్నారు, ఏ సమస్య గురించి మాట్లాడుతున్నారు, ఏ పరిష్కారాన్ని తీసుకొచ్చారు అని జనాలు టీవీలు కతుక్కొని చూసే స్థాయికి వచ్చింది వీరి పరిపాలన అంటే మీరేమంటారు దీనికి?
డెఫినెట్గా నూటికి నూరు శాతం మీ అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఈరోజు ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ఇప్పుడు ఏలూరులో సిఆర్రెడ్డి కళాశాలలో ఏదైతే ధాన్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్ష కోట్ల రూపాయలు ఇవ్వాలి.
లాస్ట్ మంత్లో వెయ్యి కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం ఇవ్వాలి కదా. గత ప్రభుత్వం చెల్లా చెల్లించాల్సింది వీళ్ళ ప్రభుత్వం చెల్లించడం ఏంటి? ఈ ప్రభుత్వ రంగాల్లో వెయ్యి కోట్లు ఇచ్చేశారు. అంటే రైతులకి ఏది ప్రాధాన్యత క్రమం చూసుకుంటున్నారండి. రైతులు హ్యాపీగా ఉంటే మనం ఉండేది. వెయ్యి కోట్లతో పాటు మిగతా ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలు ఈరోజు ఉదయం అందరూ కూడా కై కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు వెళ్ళారు, తర్వాత తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు వెళ్ళారు, ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వెళ్ళారు. పార్టీలకు అతీతంగా అంటే మూడు పార్టీలు కూడా కలిపి రైతులకు ఇచ్చే ఇదిలో ఉదయం చూసాం మనం, సాయంత్రం అమలాపురంలో చూస్తున్నాం. అంటే ఏంటి, ఈ ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ధాన్యం కొనుగోలు చేసినప్పుడు రైతులు చెల్లించాల్సిన అవసరం గత ప్రభుత్వం ఎందుకు విస్మరించింది? గత ప్రభుత్వం విస్మరించింది కాబట్టే కదా వీళ్ళు పరిణామ క్రమంలో క్రమంలో ఏది కావాలో అది ఇస్తున్నారు. ఇకపోతే ఒకటండి ప్రియాంక, అంటే ఇక్కడ ఏంటంటే ఏది చేయాలి ఫస్ట్ ప్రయారిటీ పెన్షన్స్, పెన్షన్ పెన్షన్స్ ఒకటో తారీఖు రెండు నెలలు దిగ్విజయంగా చేశారు. ఒకటో తారీఖు జీతాలు చూడండి ఇచ్చారు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు, అన్నీ కూడా సిస్టమేటిక్గా తీసుకెళ్తారు. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, స్కిల్ సెన్సెస్ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు రైతులకు కావాల్సిన బకాయిలు చెల్లిస్తున్నారు. నిజంగా ఒక ఆదర్శవంతమైన ప్రభుత్వం మనం చూస్తున్నాం. గత ప్రభుత్వంలో మంత్రులంతా ఏంటంటే నోటికి దురుసుగా సకల శాఖ మంత్రి సజ్జల దగ్గరికి వెళ్ళాలి, ఏం మాట్లాడాలన్నా ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఉండవు, ఏం మాట్లాడినా Pawan Kalyan తిట్టిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఉంటుంది. ఇవన్నీ ఏమన్నా వాళ్ళు ఏమన్నా చేయగలిగారా? ఇప్పుడు ఆ మంత్రులంతా ఏమయ్యారు మేడం? విజయసాయి రెడ్డి గారు శాంతి అనే ఆమె అశాంతికి గురైపోయి అక్కడ ల్యాండ్ మాఫియా అనేది ఉత్తరాంధ్రలో మనం చూసాం.
కేసులు ఇరుక్కొని
కొద్దిగా ముందుకెళ్తే అవంతి శ్రీనివాస్ గతంలో ఏం చేసినా ఆయన గెలిపిస్తుంది.
అవును.
ఇకపోతే గోరంట్ల మాధవ్ పార్లమెంట్ సాక్షిగా ఆయన చేసిన ఎందుకు చూసాం. చివరికి మొన్న ఈ మధ్య కోడుమూరు ఎమ్మెల్యే అనుకుంటా ఒక ఇంట్లో పనిచేసే అమ్మాయి పట్ల లైంగిక వేధింపులు గురి చేసి అరెస్ట్ అయ్యాడు వైసీపీ. ఇక ఇకపోతే ఈయనున్నాడండి ఎమ్మెల్సీ అనంతబాబు, దళితుడు డోర్ డోర్ డెలివరీ చేసిన ఆయన ఊరేగిస్తా we want justice అని ఆయన అసెంబ్లీలో మొన్న వచ్చాడు. అంటే ఇవన్నీ చూస్తే ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్నగాక మొన్న దువ్వాడ చంద్రశేఖర్ రెడ్డి మీద కూడా ఎలిగేషన్స్ వచ్చినాయి.
దువ్వాడ శ్రీనివాస్
దువ్వాడ శ్రీనివాస్ భార్య ఇద్దరు పిల్లలు కూడా ఆరోపణలు. ఆయన ఏమంటాడు మేడం? దువ్వాడ ఎన్ని రకాలుగా విమర్శించాడు Pawan Kalyan
అవును, ఆయన భార్యలు పెళ్ళిళ్ళు విషయంలో చాలా విమర్శలు చేశారు.
అన్నాడు. మరి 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 ఈయనే ఈయనేంటి ఇప్పుడు ఇదేంటి పరిస్థితి? జనం చాలా తెలివిగలరు మేడం. ఓటర్లు సరైన తీర్పిచ్చారు. ఎవరిని ఎక్కడ ఎప్పుడు కూర్చోపెట్టాలో కూర్చోపెట్టారు కాబట్టి వీళ్ళని ఈ రాజకీయ జీవితం పరిసమాప్తం అయినట్టే. ఇప్పుడు ప్రభుత్వం మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒకరికొకరి సమన్వయంతో సిస్టమేటిక్గా ముందుకెళ్తాం అనేది మనం ఆహ్వానించదగ్గ పరిణామం.
సార్, అంటే ఇటు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడాను ఎలా ముందుకు సాగాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరచాలి అనే కోణంలో ముందుకు సాగుతూ ఉంటే ఇంకా వైసీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ లేనిపోని మాట్లాడుతూ అబద్ధాలు చెప్తూ వారు ఇంకా అదే ధోరణి కొనసాగిస్తున్నారు. ఎప్పటికి వాళ్ళకి మార్పు వస్తుంది అనుకోవచ్చు మనం?
ఇంకా మార్పు రాదండి. వాళ్ళు ఇప్పుడు పదకొండు మంది కూడా వీళ్ళతో ఉంటారా లేదనేది కూడా డౌటే, ప్రశ్నార్థకమే.
ప్రశ్నార్థకమే.
షర్మిలా గారు ఒకవైపు దూసుకెళ్తున్నారు, జగనన్న వదిలిన బాణం. కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లనే వైసీపీ తీసుకుంది. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓట్లలో కూడా వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. షర్మిల అసలు వదులుతల్లా, ఎవరు వదిలినా కానీ ఆమె చెప్పే మాటలకి అసలు జగన్ని ఆమె ఆయన ఆమె తిట్టినట్టుగా ఎవరు తిడతల్లా. జగనన్న వదిలిన బాణం వాళ్ళ సొంత బ్లడ్ రిలేషన్స్. వీళ్ళు ఇప్పుడు ట్వీట్లు చేయటం, ఏదో అయిపోయింది రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టమంటాం, ఏదో జరిగిపోయింది రెండు నెలలకి, రెండు నెలలకి అంత అయిపోయింది మేడం. ప్రజలు ఐదు సంవత్సరాలు తీర్పిచ్చేది, నాలుగు సంవత్సరాల పది నెలలు వెయిట్ చేయాలి కదా. రెండు నెలల్లోనే అద్భుతమైన పరిపాలన కూటమి ఇస్తున్నందుకు అభినందించాలి. క్షేత్రస్థాయిలో ప్రజలు ఎక్కడైనా వ్యతిరేకత ఉందా చెప్పండి? ఎక్కడైనా ప్రజలు ఒక ఇన్సిడెంట్ ఉందా? మరి లేనప్పుడు ఎందుకు వీళ్ళు ఓన్లీ ట్వీట్లు ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం తప్పితే గెలిచే పరిస్థితి కూడా కనపట్లా. రేపు నెక్స్ట్ జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మీరు చూడండి, విశాఖపట్నం ఏమైంది, పదికి పది స్టాండింగ్ కౌన్సిల్లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసిన వ్యక్తులు కూడా కూటమికేశారు. అంటే ఎట్లా మార్పు అనేది ప్రజలు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమరావతి రాజధాని కావాలని కోరుకుంటున్నారు, విశాఖపట్నం ఇండస్ట్రీస్ రావాలని కోరుకుంటున్నారు, IT పరిశ్రమ కావాలని కోరుకుంటున్నారు, పోలవరం పూర్తి కావాలని కోరుకుంటున్నారు. ఈ కదా ప్రధాన సమస్యలు. ఇవన్నీ కూడా పక్కన పెట్టబట్టే గత ప్రభుత్వాన్ని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పిచ్చారు.
Right right thank you so much sir.
Thank you.